హాయ్ అండి, Lakshmi vlogs స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీలో చాలామందికి నచ్చుతుంది. నేనైతే నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేశానండి. నువ్వుల లడ్డు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే మనం అనుకున్న కోరికలు వెంటనే నెరవేరాలన్నా, మనం ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో ఆటంకాలు రాకుండా ఉండాలన్నా వినాయక స్వామికి పూజ ఏ విధంగా చేయాలి, నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిన, యూజ్ అయినా చిన్న లైక్ అయితే ఇవ్వండి. నన్నైతే బాగానే సపోర్ట్ చేస్తూ ఉన్నారండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఇల్లు ఊడుస్తూ ఉన్నానండి. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళైతే టిఫిన్ చేశారు, పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్ళారండి. వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే ఈ విధంగా ఊడుస్తూ ఉన్నాను. మనం ఇల్లు ఎంత మంచిగా ఊడ్చినా సోఫాల కింద కానీ మంచాల కింద కానీ దుమ్ము ఉంటూనే ఉంటుంది. తెలియకుండానే ఎంత చెత్త వస్తుందో కదండి. నేను ఇల్లు అయితే నీట్గా ఊడ్చేశాను. మా పిల్లలైతే మంచం కింద సోఫాల కింద వేస్తూనే ఉంటారు. సోఫాలను అయితే నేను 2 రోజులకి 3 రోజులకి జరిపి మరీ ఊడుస్తాను. అలా జరిపి ఊడ్చినా సరే ఎప్పుడన్నా ఒకసారి మర్చిపోయాను అనుకోండి, ఆ సోఫా కింద ఎంత చెత్త ఉంటుందో. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? నేనైతే కాళ్ళ కింద పట్టాలు, బెడ్షీట్స్ అన్నీ ముందు రోజే వాష్ చేశానండి. అవన్నీ కూడా డాబా మీద ఆరబెట్టేశాను. అవన్నీ తీసుకొని వస్తూ ఉన్నానండి. బట్టలు అయితే పొద్దున అయితే నేను మొత్తం ఆరబెట్టానండి ఎండలో. ఆ బట్టలన్నీ కూడా తీసుకొచ్చేస్తూ ఉన్నాను. ఇక్కడ మేడ మీద కొంచెం చూపిస్తూ ఉన్నానండి. చాలా రోజులు అయిపోయింది మేడ మీద వీడియో తీయక. ఇక్కడ మొక్కలు భలే ఉంటాయండి, చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, గాలి బాగా వస్తుంది. అయితే ఇప్పుడైతే కొంచెం చీకటి పడే టైంలో గాలి వస్తుంది కానీ దోమలు ఉన్నాయండి. ఎండాకాలం వచ్చే కొద్దీ ఆ దోమలు పోతాయి. ఇక్కడ నేను బట్టలు అయితే ఆరేసాను కదా. మా పిల్లలు ట్యూషన్ కూడా వెళ్ళిపోయారు. ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడ్చేసి బట్టలు తీయడానికని వచ్చానండి. అంట్లన్నీ తోమేశాను. ఆ తర్వాత ఇల్లు ఊడ్చేసానండి. తర్వాత పైకి వెళ్ళి బట్టలన్నీ తెచ్చేసాను. ముందు రోజు అయితే బర్త్డే పార్టీకి వెళ్ళామండి. ఇదైతే సోమవారం రోజు తీసిన లాగు. ఆదివారం రోజు మేము బర్త్డే పార్టీకి వెళ్ళామండి. కొత్త బట్టలు నేను కొద్దిసేపు వేసుకున్నా సరే అన్నీ వాష్ చేసుకుంటాను. వాష్ చేసిన తర్వాతే సెల్ఫ్లో పెట్టుకుంటానండి. అలా ఆరబెట్టేసి వేసుకోవడం అలా నాకు నచ్చదు. గంట వేసుకున్నా 2 గంటలు వేసుకున్నా ఆ బట్టలను అయితే వాష్ చేసుకుంటాను. ఉదయం అయితే నేను మినపప్పు అయితే నానబెట్టేశానండి. దోశల కోసం మినపప్పు బియ్యం నానబెట్టాను. మధ్యాహ్నం అయితే మొత్తం పప్పు మొత్తం కడిగేశానండి. ఇంకొంచెం సేపు నానిద్దని బియ్యం అని పప్పుని కలిపి అటు పెట్టేశాను. అన్నం గిన్నెలో ఆ పప్పు పొట్టు కూడా వేసానండి. సింక్లో వేస్తే సింక్ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఏ డస్ట్ ఉన్నా సరే మామూలుగా డస్ట్బిన్ కవర్లోనే వేసుకోవాలి. అంట్లయితే పిల్లలు ట్యూషన్కి వెళ్ళే ముందు అయితే క్లీన్ చేశానండి. తర్వాత అయితే మినపప్పు అవన్నీ కడిగేశాను. అవన్నీ ఆ తర్వాత అన్నం గిన్నెలు కొన్ని ఉంటే ఖాళీ చేసి ఆ అంట్లు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. బట్టలు తెచ్చాను కదా, టీవీ చూస్తూ మామూలుగా ఒక పక్కకైతే పెట్టేశాను. టీవీ చూస్తూ ఆ బట్టలన్నీ కూడా నీట్గా మడత పెట్టుకుంటూ ఉన్నానండి. ఒక చోట కూర్చొని బట్టలన్నీ మడత పెట్టుకున్న తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి నీట్గా సెల్ఫ్లో అయితే సర్దుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలానే చేస్తారా? అయితే కొంతమంది బట్టలు మడత పెట్టుకునే విషయంలో బట్టలు అయితే వాష్ చేసుకుంటారు, అలానే నీట్గా ఆరబెట్టుకుంటారు. కానీ ఆరిన తర్వాత బట్టలను తెచ్చుకొని ఏదో ఒక మూలన పడేస్తూ ఉంటారు. అంటే మంచం మీద కానీ కుర్చీలో కానీ పడేస్తూ ఉంటారు. అలా పడేయడం తప్పేం కాదండి, ఎందుకంటే ఎక్కువ పనులు ఉన్నప్పుడు ఒక కుర్చీలో వేసి పక్కన పెడితే తప్పేం ఉండదు. కానీ మన పిల్లలు ఖచ్చితంగా మనం ఉతికిన బట్టలనే తొక్కుతారు. మా పిల్లలు అయితే నిజంగా అలానే చేస్తారండి. మరి మీ పిల్లలు అలానే చేస్తే కామెంట్ చేయండి. అందుకనే నేనైతే ఎప్పుడు తెచ్చుకున్న బట్టలని అప్పుడే మడత పెట్టుకొని మామూలుగా సెల్ఫ్లో అయితే నీట్గా సర్దుకుంటానండి. మామూలుగా మనం ఒకవేళ సర్దుకోకపోయినా సరే ఒక పక్కన అలా ఉంచేసామనుకోండి, మంచం మీద వేసినా లేదా సోఫాల్లో వేసినా చూడడానికి కూడా చిరాకుగా ఉంటుంది. అలా మంచం మీద కుర్చీ మీద బట్టలు వేసామనుకోండి, ఆ బట్టలను చూసినప్పుడు మనకు తెలియకుండానే ఒక నెగిటివ్నెస్ అనేది మన మైండ్లోకి వచ్చేస్తుంది. అలా కాకుండా మన ఇంటిని మనం ఎప్పుడు ఎక్కడ పెట్టాల్సిన వస్తువు అక్కడ సర్దుకున్నామనుకోండి, మన మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. నేను మా పిల్లల కోసం అయితే నిమ్మకాయ పులిహోర అయితే ప్రిపేర్ చేశానండి. అలానే మధ్యాహ్నం అయితే నేను టమాటా కూర కూడా ప్రిపేర్ చేశాను. మా పిల్లలకి నిమ్మకాయ పులిహోర నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, ముందుగా అన్నం వండేసి అన్నం ఆరబెట్టేసిన తర్వాత, ఇదైతే నేను ఈవినింగ్ టైంలో కలిపాను కాబట్టి అన్నం ఆల్రెడీ ఆరిపోయే ఉంది. ఆరిపోయిన అన్నంలో సాల్ట్ అయితే వేసానండి. ముందైతే తాలింపు అయితే పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తాలింపులో పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిశనగపప్పు, అలానే కొంచెం పసుపు వేసి తాలింపు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయనైతే రైస్కి పట్టించేసానండి. నేనైతే 2 నిమ్మకాయలను అయితే కట్ చేసి రసం అయితే పిండేశాను. నిమ్మకాయ రసం ఉప్పు అన్నానికి పట్టిన తర్వాత తాలింపు వేసి కలిపేశాను. మా ఇంట్లో నిమ్మకాయ పులిహోర అంటే అందరికీ చాలా ఇష్టం అండి. నాకు పులిహోరలో ఎక్కువగా పచ్చిమిరపకాయలు అంటే చాలా ఇష్టం. పచ్చిమిరపకాయలు ఉంటేనే నేను పులిహోర తినడానికి ఇష్టపడతాను. అలానే ఎండుమిరపకాయలు కూడా ఇష్టం అండి. ఎక్కువగా నేను పచ్చిమిరపకాయలు ఉంటేనే ఎక్కువగా ఇష్టపడతాను. మీలో ఎంతమందికి పచ్చిమిరపకాయలు పులిహోరలో ఉంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలానే చింతపండు పులిహోర కూడా భలే టేస్టీగా ఉంటుంది. నా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి మా పిల్లలు అయితే ట్యూషన్ నుంచి కూడా వచ్చేసారండి. వాళ్ళకైతే టమాటా కూర వేసుకొని అన్నం అయితే తినేశారు. మేమైతే టిఫిన్ చేసేసాము. అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. అయితే రేపు పొద్దున ఇడ్లీ పిండి పడతాను కానీ మినపప్పు అయితే నానబెట్టానండి, అదే చూపిస్తూ ఉన్నాను. అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మరుసటి రోజు అయితే అంటే మంగళవారం రోజు నేనైతే నువ్వులుండలు అయితే చేశానండి. ముందైతే నల్ల నువ్వులు తీసుకొని శుభ్రంగా కడిగాను. 3-4 సార్లు కడగాలండి, ఎందుకంటే నువ్వుల్లో దుమ్ము ఉంటుంది, రాళ్ళు కూడా ఉంటాయి. నువ్వుల్ని ఒక గిన్నెలోంచి ఇంకొక గిన్నెలోకి గాలివ్వాలండి, లాస్ట్లో రాళ్ళు అయితే వస్తాయి. తర్వాత వాటర్ అంతా పోయేలాగా నువ్వుల్ని వడకట్టాను. తర్వాత ఒక ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసి ఆరబెట్టేశానండి. కాటన్ క్లాత్ వేయండి, త్వరగా ఆరిపోతాయి. నేనైతే సిల్క్ క్లాత్ వేశాను గబుక్కున చూసుకోకుండా. ఆరిపోయిన తర్వాత పొయ్యి మీద మామూలుగా కళాయి పెట్టి నువ్వులనైతే ఒకసారి డ్రై రోస్ట్ చేశానండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి, ఎందుకంటే నువ్వుల్లో ఏమైనా తేమ ఉందనుకోండి నిల్వ ఉండవు. అయితే డ్రై రోస్ట్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో నువ్వులను అయితే వేసానండి. ఒక కప్పు నువ్వులకి కప్పు బెల్లమైనా వేసుకోవచ్చు, లేదంటే అరకప్పు బెల్లమైనా వేసుకోవచ్చు అండి. కప్పు కన్నా తక్కువైనా వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి బెల్లం తురుము కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోవచ్చు. అలానే ఒక యాలుక్కాయ కూడా వేసి మిక్సీ అయితే పట్టేసుకోవడమే. మెత్తగా పట్టుకోవాలండి. పట్టిన తర్వాత ఎలాంటి నెయ్యి కానీ కలిపే పని లేదు. మనం బెల్లం వేయటం వల్ల ఉండ మంచిగా వస్తుంది. ఇక్కడ నువ్వులుండలు తయారు చేసుకోవడానికి అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను నువ్వులైతే ఉండలుగా చుడుతూ ఉన్నాను నువ్వుల పిండిని. ఇక్కడ నా చేతికి ఆయిల్ లాగా ఉంది కదండి, నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కదా, అలానే బెల్లం వేసాం కాబట్టి ఎలాంటి నెయ్యి వేయనవసరం లేదు. ఈ నువ్వులుండలు ప్రతిరోజు తినటం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. అలానే మీకు ఎప్పుడైనా పీరియడ్స్ త్వరగా రావాలి అనుకుంటే నువ్వులుండలు వరుసగా 3 రోజులు తినండి, ఖచ్చితంగా పీరియడ్స్ అయితే వస్తాయి. చాలామంది డే టైం కన్నా ఒక 2 రోజులు 3 రోజులు ముందు రావాలి అనుకుంటారు కదా, అలాంటి వారు వారం ముందే ఇలా నువ్వులుండలు తయారు చేసుకొని ప్రతిరోజు తినండి. మీరు అనుకునే టయానికే పీరియడ్ అనేది వస్తుంది. అలానే నువ్వులుండలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెల్ల నువ్వులు కానీ అలానే నల్ల నువ్వులు కానీ చాలా చాలా మంచిది. నేను ఆ రోజైతే టిఫిన్లోకి అయితే నేను ఎండుమిరపకాయలతో పల్లీ చట్నీ చేశాను. అలానే ఇడ్లీ కూడా వేశానండి. టమాటా పల్లీ చట్నీ అయితే లంచ్లోకి ప్రిపేర్ చేశానండి. టమాటా పల్లీ చట్నీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, ముందైతే పల్లీలను వేయించి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు, లేదంటే డ్రై రోస్ట్ అయినా చేయొచ్చు. టమాటాలు కొన్ని పచ్చి పచ్చి తీసుకున్నాను, ఒక 2 పండు టమాటాలు తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం ఎప్పుడు పచ్చడి చేసుకున్నా పచ్చి టమాటాలతో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని నేనైతే ఒక టమాటాకి 2 పచ్చిమిరపకాయలు లెక్క వేస్తూ ఉంటాను. ముందైతే పచ్చిమిరపకాయలు వేయించుకున్నానండి. పచ్చిమిరపకాయలు మగ్గేటప్పుడు చిందే అవకాశం ఉంటుంది కాబట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. పచ్చిమిరపకాయలు మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసానండి. టమాటా ముక్కలు కూడా 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత కొంచెం పసుపు, జీలకర్ర వేసి మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగంత చింతపండు కూడా వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేనైతే టమాటా పచ్చడి ఎక్కువగా చేస్తూ ఉంటానండి. అయితే ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. పల్లీలు వేసి చేయడం అనేది మా అత్తయ్య అయితే చేస్తారు. మా అమ్మ అయితే ఎక్కువగా బీరకాయ కానీ వంకాయ కానీ వేస్తూ ఉంటారు. పచ్చిమిరపకాయ టమాటాలు మగ్గిపోయిన తర్వాత అవి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పల్లీలు వేసి కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. పల్లీల్ని ముందుగా పౌడర్ చేసుకోవాలండి. మొత్తం కలిపి వేసామనుకోండి పొలుకులు పొలుకులుగా తగులుతూ ఉంటుంది. ఆ పల్లీలు పౌడర్ అయిన తర్వాత మీరు మగ్గించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు ఉంది కదా, అది కూడా వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఆ పచ్చళ్ళలో ఒక ఉల్లిపాయని పీల్ తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మీరు పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మెత్తని ఉప్పు కాకుండా కల్లుప్పు వేయండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎక్కువగా ఉల్లిపాయలు అయితే వేయనండి బీరకాయ పచ్చడి చేసినప్పుడు, కానీ ఉల్లిపాయలు వేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈరోజు నేను పచ్చిమిరపకాయ టమాటా చట్నీలో ఒక ఉల్లిపాయ చేశాను. నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలో కూడా బాగుంటుంది.
మా వారైతే ప్రతిరోజు కూడా ఉసిరికాయ జ్యూస్ అయితే తాగుతారండి. మీలో ఎంతమందికి ఉసిరికాయ జ్యూస్ తాగే అలవాటు ఉందో కమెంట్ చేయండి. చాలా చాలా మంచిదండి. మా వారైతే ఉసిరికాయలు, మామిడికాయలు, అలానే ద్రాక్షలు తీసుకొచ్చారు. క్యారెట్లు కొన్ని తెచ్చారండి. అవి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. మా ఊర్లో ఈ గోమాత అనేది దేవుడికి ఇచ్చారండి. అయితే వాళ్ళకేదో కలిసి వచ్చి గోమాతని అప్పచెప్పారు. గోమాతకు మనం ఎప్పుడైనా సరే ఏదైనా తినిపిస్తే చాలా మంచిది. గోమాతకు పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక్కడ మా అమ్మ పెడుతూ ఉందండి. గోమాతకి ఎందుకో ఇష్టం లేదనుకుంటా తినట్లేదు. తర్వాత అయితే అరటిపండు పెట్టింది, ఇష్టంగా తిన్నారు గోమాత అయితే. ఎప్పుడైనా సరే గోమాత మనకు కనపడింది అనుకోండి, ఏదో ఒకటి తినిపించడానికి ట్రై చేయండి. అయితే మనం ఏదైనా పని అనుకున్నప్పుడు, మనం కొత్తగా ఏదైనా పనులు స్టార్ట్ చేసినప్పుడు ఆ పనుల్లో ఆటంకం రాకుండా ఉండాలంటే మనం వినాయక స్వామికి పూజ అయితే చేయాలి. స్వామివారి దగ్గర గరిక సమర్పించండి, చాలా మంచిది. అలానే మనం వినాయక చవితి అప్పుడు ఉండ్రాలు చేస్తాం కదండి, ఆ ఉండ్రాల్ని స్వామివారికి సమర్పించండి. మీరు అనుకున్న పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఆ పనిలో ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుంది. అలానే కొంతమంది పెళ్ళి సెట్ అవ్వట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వారు కూడా వినాయక స్వామికి పూజ చేసుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ గరిక పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి ఉండ్రాళ్ళు ప్రసాదంగా నివేదించండి. వివాహం త్వరగా అవుతుంది. అలానే మన మనసులో తీరని కోరికలు ఉంటాయి కదండి, అలాంటప్పుడు స్వామివారికి పూజ చేసుకొని ముడుపు కట్టుకోండి. ముడుపు అంటే ఒక క్లాత్ తీసుకొని వైట్ టవల్ తీసుకోండి, లేదంటే పసుపు రంగు టవల్ తీసుకున్నా పర్లేదు. ఏదో ఒక జాకెట్ ముక్క కానీ తీసుకొని ఆ టవల్లో ఒక 3 గుప్పెళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, అలానే ఒక యాలుక్కాయ, ఒక లవంగం పెట్టండి. అలానే 11 రూపాయలు పెట్టి స్వామివారికి ముడుపు కట్టండి. ఇలా కట్టి స్వామివారి దగ్గర సమర్పించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మనం ఎప్పుడైనా సరే ఏ పూజ చేసినా మొదటగా చేసేది వినాయక స్వామికే. మన మనసులో ఏమైనా కోరికలు ఉన్నా సరే స్వామివారికి తప్పకుండా పూజ అయితే చేసుకోవాలి. బుధవారం రోజైనా చేసుకోవచ్చు. స్వామివారికి సంకష్టహర చతుర్థి రోజు చేసినా చాలా మంచిది. స్వామివారికి పూజ చేసుకొని గరిక సమర్పించి అష్టోత్తరం చదువుకోవాలి. అలానే అభిషేకం చేసినా చాలా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.